మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బూడిద గుమ్మడి. ఈ బూడిద గుమ్మడి ఇళ్లకు దిష్టి తగలకుండా ఇంటికి ఉట్టిలో వేలాడదీస్తారు. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ఈ బూడిద గుమ్మడిని వడియాలు పెడతారని మరియు దీనితో తీపి పదార్థాలు చేస్తారని చాలా కొంతమందికే తెలుసు. అంతేకాదు, ఈ గుమ్మడిలో ఔషధ గుణాలు ఉన్నాయని అందరికీ తెలియదు. దీనిని ఆయుర్వేదంలో బాగా వాడతారు. మనకు ఈ గుమ్మడి ఏ విధంగా ఔషధంలా ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బూడిద గుమ్మడిని బాగా కడిగి ముక్కలు కోసి రసాన్ని తీసి దీనికి సమానంగా నీటిని కలిపి తాగటం వల్ల కడుపులో ఉన్న పుండ్లు మానిపోతాయి. అంతేకాదు, ఉదర సంబంధిత వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతుంది. బూడిద గుమ్మడిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. బూడిద గుమ్మడి తీసుకోవటం వల్ల మన శరీరం నీటి శాతాన్ని కోల్పోకుండా మనం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. బూడిద గుమ్మడిలో విటమిన్ సి ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి మన శరీరానికి హాని చేసే ఫ్రీ రాడికల్స్ పై పోరాడి క్యాన్సర్ మరియు గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. అంతేకాదు, నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. బూడిద గుమ్మడి తినటం వల్ల మన శరీరంలో హానికర వ్యర్థాలను మూత్ర విసర్జన ద్వారా బయటకు పంపుతుంది. బూడిద గుమ్మడిలో vitamin B one, vitamin B three, vitamin సిలు అధికంగా ఉంటాయి. అదేవిధంగా కాల్షియం, పొటాషియం, ఐరన్ ఉంటాయి. తరచూ బూడిద గుమ్మడి తింటుంటే అధిక రక్తపోటును తగ్గించి రక్తపోటు ఉన్న వాళ్లకు మేలు చేస్తుంది. ఒక స్పూన్ ఉసిరి రసాన్ని బూడిద గుమ్మడి రసంలో కలిపి త్రాగితే మన శరీరం కూల్ అవుతుంది. ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేసేలా చేస్తుంది. బూడిద గుమ్మడి తినటం వల్ల నోటి లోపల ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. బూడిద గుమ్మడిలోని విటమిన్ సి మన రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా మరియు ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చే వ్యాధులకు గురి అవ్వకుండా రక్షిస్తుంది. American Journal of Clinical Nutrition వారి అధ్యయనం ప్రకారం ఇందులోని విటమిన్ సి వల్ల నలభై రెండు శాతం గుండెపోటు రాకుండా కాపాడుతుందని తేలింది. కొన్ని అధ్యయనాల ప్రకారం కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచి కంటి సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుందని తేలింది. బూడిద గుమ్మడిలోని విటమిన్ బి టూ వల్ల మెదడుకి చాలా మేలు జరుగుతుందని, మెదడు చురుగ్గా పనిచేసేలా చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. బూడిద గుమ్మడిలోని పోషక విలువలు శక్తిగా మారి మనకు అధిక శక్తి వచ్చేలా చేస్తుంది. తద్వారా మన శరీరంలో జీవక్రియలు సరిగ్గా జరిగేలా చేస్తుంది. తరచూ బూడిద గుమ్మడిని ఆహారంలో భాగంగా తీసుకుంటుంటే మలబద్ధక సమస్యతో బాధపడే వారికి మలబద్ధకం తగ్గుతుంది. అంతేకాదు, జీర్ణక్రియను పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.